డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరు డబ్బులు ఇస్తూ ఉంటాం. వాళ్ళ సహాయానికో అవసరానికో చేబదులుగా ఇస్తూ ఉంటాం. వాళ్ళు తిరిగి ఇవ్వకుండా మన నుండి తప్పించుకుంటూ తిరుగుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో వాళ్ళ నుంచి డబ్బులు ఎలా వసూలు చేయాలి అనే విషయంపై చర్చించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Telangana high court advocate Venkat Shetty గారు. సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
ఎవరన్నా సరే అవసరం ఉంది అంటే అడిగి మరీ డబ్బులు తీసుకుంటారు. కానీ తిరిగి చెల్లించే విషయంలో మాత్రం తప్పించుకుని తిరుగుతుంటారు, సమయానికి ఇవ్వరు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మన దగ్గర డబ్బులు తీసుకున్న వ్యక్తి మనకి తిరిగి డబ్బులు ఇవ్వకపోతే ఎలా వసూలు చేయాలంటారు? వాళ్ళపై ఎలాంటి యాక్షన్ తీసుకోవచ్చు అంటారు?
హ్యూమన్ సైకాలజీ ప్రకారం ఎట్లుంటది అనంటే, వాడు మనకి పైసలు అడగంగానే ఇచ్చిండు అనంటే దేవుడు ఉంటది. వాడు అడిగిండు అనంటే మాత్రం రాక్షసుడు అయిపోతాడు.
<laughs>
సో, మన హ్యూమన్ సైకాలజీ. ఏదైతే మన రిలేటివ్స్‌లో చాలామంది ఉంటారు.
ఉమ్. ఉమ్.
సో, రిలేటివ్స్‌లో ఏంది అనంటే కొంచెం అమౌంట్ కావాలి అన్నప్పుడు తీసుకోవడం, లేదా ఇంటి పక్కనోడు గాని, లేకపోతే మన వర్క్‌లో మన వర్క్ ప్లేస్‌లో గాని ఎవరో ఒకళ్ళు. సో, అమౌంట్ అడగగానే మనం ఇవ్వడం జరుగుతది.
అవును.
అదొక చిన్న అమౌంట్ అంటే ఓకేలే అని చెప్పి ఊరుకునకే ఊరుకోవచ్చు. బట్ చాలా సిట్యుయేషన్స్‌లో ఏంది అనంటే ఒక five lakhs, ten lakhs, fifteen lakhs అవసరమైతే ఇంకెక్కువ, ఇంకెక్కువ అమౌంట్ జారినయి కూడా చాలా మంది ఉంటారనమాట.
ఉమ్. ఉమ్.
జారేటోళ్ళు కూడా. అంటే ఎక్కువ ఎక్కువ అమౌంట్ కూడా ఇచ్చేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
ఉమ్.
ఫిఫ్టీ లాక్స్, సిక్స్టీ లాక్స్ అట్లా.
ఉమ్.
సో, అట్లాంటి సిట్యుయేషన్స్‌లో ఏంది అనంటే కొన్ని సిట్యుయేషన్‌లో కొంతమంది ఎవిడెన్స్ అనేది తీసేసుకుంటారు.
ఉమ్.
సో, కొన్ని సిట్యుయేషన్‌లో ఏంది అనంటే వీడు మన రిలేటివ్సే కదా! లేకపోతే ఎప్పుడు ఇంటి పక్కనే ఉంటాడు కదా! వీడు మస్తు బలిసినోడు కదా! మస్తు ప్రాపర్టీస్ ఉన్నాయి. మనకి ఎగ్గొట్టి ఎందుకు పోతాడు అని గాని, సో, ఇట్లాంటి సిట్యుయేషన్‌లో ఏంది అనంటే రాంగ్ స్టెప్ వేసేసి ఏం ఎవిడెన్స్ లేకుండా ఇవ్వడం జరుగుతది.
ఉమ్.
సో, దాని తర్వాత సర్టెన్ టైమ్ అనేది చెప్తూ ఉంటారు. ఆ టైం తర్వాత వీళ్ళు ఇవ్వరు. సో, వీళ్ళు మనల్ని అడుగుతూనే ఉంటారు.
ఉమ్.
లాస్ట్‌లో గొడవలైతాయి. తర్వాత మాట్లాడుకోకుండా ఉండడం. అరే! నీ పైసలు నీకు పడేస్తా, ఇస్తాను కూడా నీకు నీ పైసలు నీకు మొఖాన పడేస్తా అని చెప్పి మాట్లాడేవాళ్ళు కూడా ఈ మాట్లాడేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
సో, ఇట్లాంటి సిట్యుయేషన్స్ ఏంది అనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎవిడెన్స్ అనేది మన దగ్గర ఉండదు. సో, వాడు మళ్ళా ఉల్టా మనల్నే బెదిరిస్తున్నాడు.
ఉమ్.
ఏం చేద్దామని, సో, ఏం చేద్దామో వాడికి అర్థం కాదనమాట. సో, ఇక్కడ ఎవరిదైనా సజెషన్ తీసుకుందాము అనంటే థర్డ్ పార్టీ వాళ్ళు ఇప్పుడు ప్రాపర్ నాలెడ్జ్ లేనోళ్ళు ఏం చెప్తారు అనంటే, అరే!
అసలు
నువ్వు పైసలు ఇచ్చినావు ఎవిడెన్స్ ఏం లేదా, నువ్వేం చేయలేవు, నీ అమౌంట్ నీకు పోయినాయి ఇక అని చెప్పి వాడిని బెదిరియడం జరుగుతది.
ఎగ్జాక్ట్లీ.
అంటే వాడు ఇంకా ఆటోమేటిక్‌గా ఒక సజెషన్ అనేది థర్డ్ పార్టీ ఒక సజె సజెషన్ అనేది ఇవ్వంగానే ఒక నెగెటివ్‌లోకి వెళ్ళిపోతాడు. అరే! నా పైసలు నాకు రావేమో ఇవన్నీ. సో, ఇక్కడ ఏంది అంటే సార్, మనం ఒకళ్ళకి అమౌంట్ ఇచ్చినాము అనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అమౌంట్ ఇచ్చేటప్పుడు ఒకవేళ ఒక లిమిట్ అమౌంట్ ఉంది అనంటే ఓకే. ఒక ప్రామిసరీ నోటు, చెక్కులు తీసుకోవాలి. మాక్సిమం ఆఫ్ the సిట్యుయేషన్స్‌లో ఒక అబౌవ్ ట్వంటీ లాక్స్, థర్టీ లాక్స్ అంతకంటే ఎక్కువ ఉంది అనంటే కంపల్సరీ ఏదో ఒక ప్రాపర్టీ అనేది మీరు షూరిటీగా పెట్టుకుంటే బెటర్ అనమాట. సో, కొంతమంది అంటారు, సార్ నేను ప్రాపర్టీస్ అందుకే నేను వాడి ఒరిజినల్ అగ్రిమెంట్ నా దగ్గరనే ఉంది, వాడు అమ్ముకోలేడు అంటారు.
ఓకే.
సో, ఒరిజినల్ అగ్రిమెంట్ నీ దగ్గర ఉంది, వాడు పోయింది అని చెప్పి ఇప్పుడు స్టేషన్‌లో కంప్లైంట్ పెట్టి ఒక ఎఫ్ఐఆర్ తీసుకొని వెళ్ళి మళ్ళీ రిజిస్ట్రేషన్ ఆఫీస్‌లో కొత్త అగ్రిమెంట్ తెచ్చుకుంటాడు. ఏం చేస్తాడు అప్పుడు?
అది ఏం చేయాలంటారు అలాంటి సందర్భంలో?
సో, ఏం చేయలేడు. ఒరిజినల్ అగ్రిమెంట్లు పెట్టుకోవడం ఇవన్నీ అత్తిలితేటలు అనమాట. అవన్నిటికంటే ఆ ఏదైతే ఒక మార్ట్‌గేజ్ గాని, ఏదైతే ఒక గిఫ్ట్ డీడ్ గాని, సో ఇట్లాంటివి ఏదైనా అగ్రీమెంట్స్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటే మన అమౌంట్‌కి మనం అనేది షూరిటీ ఉంటది.
ఓకే.
సో ఇవన్నీ చేయకుండా నార్మల్ నామకే వాస్త్ ఒక అగ్రీమెంట్ తీసుకోనో, లేకపోతే ఒక ప్రామిసరీ నోట్ ఒక ఫిఫ్టీ లాక్స్ ఇచ్చి ఒక ప్రామిసరీ నోట్ రాసి రాపిచ్చేసుకొని ఒక ఎంప్టీ చెక్ తీసుకుంటే ఇవన్నీ నడవవనమాట. So first of All ఏంది అనంటే మన అమౌంట్‌ని బట్టి మన సెక్యూరిటీ అనేది మనం చూసుకోవాలి.
okay.
అవతలోడికి అవసరం ఉంది. మన అమౌంట్ వాళ్ళకి ఇస్తున్నాము అనంటే ఏదైతే మన టర్మ్స్ అండ్ కండిషన్స్ వాళ్ళు ఫాలో అవ్వాలి.
అవును.
సో మనోళ్ళే కదా అని చెప్పి పైసలు ఉన్నాయి కదా అని చెప్పి మనోళ్ళే కదా అని చెప్పి ఇస్తే వాడు తర్వాత ఇస్తాడో ఇవ్వడో అనేది గ్యారంటీ లేదు కదా!
అవును. Exactly sir.
So ఇట్లాంటి సిట్యుయేషన్‌లో కంపల్సరీ ఎవిడెన్స్ అనేది మెయింటైన్ చేయాలి.
Okay.
So in case evidence లేకపోతే ఆల్రెడీ నేను ఇచ్చేసినా నా దగ్గర ఎవిడెన్స్ ఏం లేదు. సో ఇట్లాంటి సిట్యుయేషన్‌లో ఏంది అనంటే మనం ఒక కాల్ రికార్డింగ్స్ మెయింటైన్ చేయొచ్చు. అండ్ అదే కాకుండా వాట్సాప్ చాట్.
Okay.
సో ఒకవేళ మనం అమౌంట్ ఇస్తున్నా కూడా ఒక బ్యాంక్ ట్రాన్స్‌ఫర్ చేసినా గాని, ఒక ఫోన్‌పేలోనో లేక గూగుల్ పేలోనో లేకపోతే direct bank account through transfer చేసినా గాని, సో ఇట్లాంటి రిసిప్ట్స్ ఏమన్నా ఉంటే అవన్నీ ఆహ్, ఒక ఎవిడెన్స్‌గా మనం కన్సిడర్ చేసుకోవచ్చనమాట.
Okay.
ఇన్ కేస్ వాడితో చేసిన వాట్సాప్ చాట్‌తో సహా నా దగ్గర ఏం ఎవిడెన్స్ లేదు. ఓన్లీ వాడికి వాట్సాప్ చాట్‌లో ఉంది. సో ఆ సిట్యుయేషన్‌లో ఏంది వాట్సాప్‌లో ఒక పింగ్ చేయాలా. అరే నాకు పైసలు నా అమౌంట్ ఎప్పుడు ఇస్తావు నాకు? సో పలానా ఇంత అమౌంట్ ఉంది. సో ఎప్పుడు పే చేస్తావు? నాకు వేరే అర్జెంట్ సిట్యుయేషన్స్ ఉన్నాయి. అది ఇది అని చెప్పి ఒక కంటెంట్ అనేది క్రియేట్ చేసేసుకొని వాడికి పంపించిన తర్వాత అరే పలానా టైం కల్లా ఇస్తా. లేదు అసలు చూడట్లేదు. పంపించి చాలా టైం అయిపోయింది. లేదు బ్లాక్ చేసిండు. సో దాన్ని కూడా మనం అదే వాట్సాప్ స్క్రీన్‌షాట్ పెట్టేసి మనం అవసరమైతే ఒక Recovery suit కూడా ఫైల్ చేసుకోవచ్చు.
Okay. అంటే ఈ వాట్సాప్ చాట్ కూడా సాక్ష్యాలుగా చెల్లుతాయి అంటారా?
వాట్సాప్ చాట్ కూడా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ప్రకారం ఆ వాట్సాప్ చాట్ అండ్ అదే కాకుండా mails mail mail related chat గాని, వాయిస్ రికార్డ్ గాని ఇవన్నీ మనకి ఎవిడెన్స్‌గా కన్సిడర్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ అదే కాకుండా మనం ఏం లేదు అనుకున్న సిట్యుయేషన్‌లో కూడా ఒక లీగల్ నోటీస్ పంపించేసి ఏదైతే ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్‌ని బేస్ చేసుకొని మనం వాటిని కూడా ఎవిడెన్స్‌గా కన్సిడర్ చేసుకొని మనం వాళ్ళ మీద రికవరీ సూట్ అనేది ఫైల్ చేసుకొని మన అమౌంట్ అనేది మనం క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇన్ కేస్ వాడు గవర్నమెంట్ ఎంప్లాయో లేకపోతే ఒక ప్రైవేట్ ఎంప్లాయ్ అయినా కానీ సాలరీ అటాచ్‌మెంట్ పెట్టే ఛాన్సెస్ ఉంటాయి. ఇన్ కేస్ ప్రాపర్టీ ఉంది అనంటే ప్రాపర్టీస్ కూడా అటాచ్‌మెంట్ పెట్టుకోవచ్చు. సో మోస్ట్ ఆఫ్ the సిట్యుయేషన్స్‌లో ఏంది అనంటే ఏదైతే ప్రాపర్ ఎవిడెన్స్ లేదు, అసలు నా దగ్గర వాట్సాప్ చాట్ గాని ఏది లేదు, ఆ పర్సన్ ఎక్కడుండో కూడా నాకు తెలీదు అనుకున్న సిట్యుయేషన్స్‌లో అయితే అమౌంట్ రావడం కష్టమే. అండ్ అదే కాకుండా ఏదైతే ప్రాపర్టీ అటాచ్‌మెంట్ పెట్టాలి అన్నా కూడా కొంచెం కష్టమే. In case Person లేకపోతే ప్రాపర్టీ అనేది ఆటోమేటిక్‌గా అటాచ్‌మెంట్ పెట్టుకోవచ్చు.
okay. అవును.
ఇన్ కేస్ వాడికి ఏం ప్రాపర్టీస్ లేవు, ప్రాపర్టీ వాడి పేరు మీద ఉందో లేదో కూడా తెలియదు అనుకున్న సిట్యుయేషన్‌లో కష్టం. సో అందుకనే కొంచెం ఆల్రెడీ అమౌంట్ ఇచ్చినావు కాబట్టి గ్రౌండ్ వర్క్ కొంచెం చేసేసుకొని ప్రొసీడ్ అయితే కంపల్సరీ మన అమౌంట్ అనేది మనకొస్తాయన్నమాట.
Absolutely sir. ఒకవేళ ఇలాంటి సందర్భంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పారు ఈ సాక్ష్యాలు ఉంటే మంచిది, ఈ సాక్ష్యాలు ఉంటే మంచిది అని చెప్పేసి. అండ్ అంతేకాకుండా వాట్సాప్ చాట్ని కూడా సాక్ష్యాలుగా పరిగణిస్తారని చెప్పారు. ఒకవేళ ఇప్పటి నుంచి ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు ఎలాంటి సాక్ష్యాలు మెయింటైన్ చేయాలంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఇక్కడ అప్పిచ్చేటప్పుడు నా నేను చెప్పే సజెషన్ ప్రకారం ఏంది అనంటే ఒక ten lakhs up to ten lakhs దాకా ఒక రెండు మూడు ప్రామిసరీ నోట్లు, ఆహ్, ఒక చెక్కులు తీసుకుంటే ఓకే సార్. అంటే రెండు మూడు ప్రామిసరీ నోట్ ఒకటి చాలదా అనుకోవచ్చు.
ఓకే. అవును.
బట్ ఏదైతే అవతల పర్సన్‌కి భయం ఉండడానికి, అసలు నాకు తెలిసి టెన్ లాక్స్ కూడా అది ఎక్కువ, అది చాలా తక్కువ అనమాట. ఏదైతే ప్రామిసరీ నోట్లు, చెక్కులు కూడా.
Okay.
So maximum the సిచ్యువేషన్లో అబౌట్ టెన్ ల్యాక్స్ దాటింది అని అంటే కంపల్సరీ ఏదో ఒక అగ్రిమెంట్ అనేది చేయించుకోవాలి. సో ఒరిజినల్ అగ్రిమెంట్ నా దగ్గర ఉంది, లేకపోతే వేరే అగ్రిమెంట్లు ఉన్నాయి నా దగ్గర, వేరే ఉన్నాయి పేపర్లు, ఇవన్నీ చెల్లవు సార్.
ఓకే.
ఆ ఏదైతే ఒక టైం పీరియడ్ ఉంటుంది. సో కొంతమంది కొన్ని సిచ్యువేషన్లో అగ్రిమెంట్ చేయించుకుంటారు, దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోరు. వాడు త్రీ ఇయర్స్ దాకా ఇస్తా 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 అంటాడు. ప్రామిసరీ నోట్లు ఉన్నా ఏమున్నా కూడా త్రీ ఇయర్స్ దాకా ఇస్తా ఇస్తా అంటాడు. త్రీ ఇయర్స్ దాటిపోతుంది అంటే లిమిటేషన్ పీరియడ్ అయిపోతుంది. సో లిమిటేషన్ పీరియడ్ కంప్లీట్ కాగానే ఆటోమేటిక్గా ఒక టూ మంత్స్ తర్వాత నేను ఇయ్యను, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో, అగ్రిమెంట్ ఉందా ఆల్రెడీ అమ్మేసిన, ఏం చేస్తావు చేసుకో, లేకపోతే డబ్బు ఏదో ఒకటి ఇట్లాంటి కొంచెం మాటలు జారుతూ మనల్ని రెచ్చగొట్టడం, ఆ సిచ్యువేషన్లో గొడవ అనేది క్రియేట్ చేయడం, అరే పైసలు ఇచ్చిండు నాకు ఇంటి దగ్గరకు వచ్చి లొల్లి చేస్తుండు అని చెప్పి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టడాలు, లేకపోతే ఇట్లాంటి గొడవలు అయిపోతూ ఉంటాయి అనమాట.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అంటే రిజిస్ట్రేషన్ చేయించుకుంటే దానికి లిమిటేషన్ పీరియడ్ లేదు.
అవును.
సో లిమిటేషన్ పీరియడ్ లేదు అని అంటే ఆబ్వియస్లీ ఆ ప్రాపర్టీ మన పేరు మీద ఉంది.
ఎస్.
సో మనకి మన ప్రా మన అమౌంట్కి మనం సెక్యూర్డ్ ఉంటున్నాం అంతే కదా.
అవును.
మన అమౌంట్కి మనకు వాడు షూరిటీ పెట్టిండు అయిపోతుంది. సో అండ్ అదే కాకుండా ప్రామిసరీ నోట్లు ఒకవేళ టైం పీరియడ్తో రాసుకున్నా కానీ త్రీ ఇయర్స్ కంటే ఎక్కువ త్రీ ఇయర్స్ దాటింది అని అంటే అది లిమిటేషన్ పీరియడ్ అయిపోయినట్లే.
ఓకే. అంటే ఈ అగ్రిమెంట్ రాసుకున్నా సరే ప్రామిసరీ నోట్ అంటారా ఓకే.
సార్? అగ్రిమెంట్ రాపించుకున్నా లేదు అని అంటే ప్రామిసరీ నోట్ రాపించుకున్నా త్రీ ఇయర్స్ వరకు లిమిటేషన్ పీరియడ్ ఉంటుంది.
ఓకే.
త్రీ ఇయర్స్ క్రాస్ అయింది అని అంటే దానికి లిమిటేషన్ అయిపోతుంది.
అంటే నెక్స్ట్ ఏం చేయాలంటారు?
సో దానికి ఫర్దర్గా ఏంది అని అంటే తర్వాత కూడా చేసుకోవచ్చు, కొంచెం అనేది కష్టం. బట్ ఒక వన్ మంత్ టూ మంత్స్ దాకా అంటే మనం మేనేజ్ చేయొచ్చు. ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ దాటింది అని అంటే దాని తర్వాత చేయడం అనేది కష్టం అనమాట.
Okay. Absolutely sir.
Proceedings అనేది అప్పటికి చేయొచ్చు, బట్ అది ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి.
Thank you sir. Thank you very much sir.